U K Lo one Year Masters. No I E L T S required up to five years visa. High visa success rate.
Hi, your name?
Hi అక్క. Ajay.
మీరు bigg boss చూస్తూ ఉంటారా?
చూసాను.
సీజన్ ఎయిట్ స్టార్ట్ అయిపోయింది. ఎవరు ఇంట్రెస్టింగ్గా అనిపించారు?
నాకైతే ఆ మణికంఠ ఆయన ఒక్కడే ఉంటుండు కాబట్టి ఆయన ఫేవరెట్ అనిపిస్తుంది.
ఫేవరెట్ నీకు ఫేవరెటా?
నాకు
ఇంకా ఎవరెవరి గేమ్ ఎలా అనిపించింది?
నిఖిల్ గేమ్, నైనిక గేమ్ చాలా బాగుంది.
నైనిక ఏ విషయంలో?
ఏ విషయం అంటే గోల్ అయినా చాలా బాగా గేమ్లు ఆడుతుంది.
అవును అవును, ఆ థ్రెడ్ పట్టుకుని అలానే ఒక మంకీ పిల్లలా బాగానే ఆడింది, స్ట్రాంగ్గా బాయ్స్తో పాటు లాస్ట్ వరకు ఉంది.
లాస్ట్ వరకు ఉంది.
సో నీకు నైనిక కూడా ఇష్టమే. ఇంకెవరి గేమ్లు ఇంట్రెస్టింగ్ అనిపించినాయి?
నైనిక, నిఖిల్.
నిఖిలా. ఇంకా మణికంఠ కొంచెం సింపతి ప్లే చేస్తున్నట్టు అనిపించలేదా?
ఇంకెవరు గేమ్ నచ్చలే నాకు. నాకైతే అలా అనిపించలేదు అక్క. ఆయనైతే మొత్తం అందరిదైతే తీసేస్తుండు బయటికి.
అందరినీ అబ్జర్వ్ చేస్తున్నాడు. ఇంకొకటి ఏంటంటే తను ఏమైతే మైండ్లో అనుకుంటున్నాడో, ఒక ప్లే గేమ్ ఎలా ఆడదాం అనుకుంటున్నాడో వాళ్ళ దగ్గరికి వెళ్ళి చెప్పేస్తున్నాడు నామినేషన్లో కానీ, నీ చుట్టూ అందుకు తిరిగాను అని. విష్ణుప్రియ దగ్గరికి వెళ్ళి నీ చుట్టూ తిరిగింది, నిన్ను అబ్జర్వ్ చేస్తున్నా అందుకే నీ చుట్టూ తిరిగాని చెప్పేశాడు. అలా ఎలా I mean మనకి ఎలా నువ్వు ఎలా తీసుకున్నావు దాన్ని?
నేనైతే అంటే గే మా ఆయన్ని పట్టించుకోకుండా ఆడేమైతే నాకేంది అన్నట్టు చేసినట్టు అనిపించింది.
ఇప్పుడు నేను నేను చుట్టూ తిరిగి నామినేషన్ వచ్చేటప్పటికి నేను నీ చుట్టూ ఎందుకు తిరిగాను అని అంటే నిన్ను అబ్జర్వ్ చేయడానికి నీ చుట్టూ తిరిగాను అని మణికంఠ అన్నాడు విష్ణుప్రియని. సో ఈ విషయానికి నువ్వు ఎలా తీసుకుంటావు?
నాకైతే
నిబ్బిగల్లా అనిపించలేదా? నాకైతే నార్మల్గా అయితే సింపతి ప్లే చేస్తున్నాడు అన్నట్టు అనిపించింది. మీరేమంటావు? ఏం సింపతి ఏం ప్లే చేయట్లేదా?
సిమ్ లేదు, రియల్గా
రియల్గానే ఉన్నాడు మీతో. ఓకే, నిఖిల్ గేమ్ ఏమనిపించింది మీకు?
చాలా బాగా ఆడుతున్నాడు. నేనైతే విన్నర్ ఆయన అవుతాడు అనుకున్నా.
నిఖిలే విన్నర్ అవుతాడు అనుకుంటున్నావా? నాకేమనిపించింది అంటే అందరికన్నా నేనే కనిపించాలి, నేనే స్టాండ్ తీసుకోవాలి అన్నట్టు ఉన్నట్టు అనిపించింది.
అట్లాగెట్లా ఉండాలి అక్క bigg boss హౌస్లో.
అలా కూడా ఉండాలి. <laughs> ఓకే, బెజవాడ బేబక్క ఒక ఇండిపెండెంట్గా డిపెండ్ చేసుకోలేకపోతుంది. ఎవరైనా చెప్తున్నా స్మూత్గా హ్యాండిల్ చేస్తుంది.
డిఫెండ్ చేసుకోలేకపోతుంది.
నామినేషన్లో కానీ దేంట్లో కానీ అసలు డిపెండ్ చేసుకోలేకపోతుంది. లైట్గా మాట్లాడడం కూడా రావట్లేదు.
అవును
బయట ఏమో చాలా హైపర్గా ఉంది, లోపలికి వెళ్ళాక పిల్ల అయిపోయింది. నువ్వేమంటావు?
అవునక్క, అదే అంట.
బెజవాడ బేబక్క కొన్నిటిల్లో నచ్చిందా? గేమ్స్లో కానీ, కుకింగ్లో కానీ, మాటల్లో కానీ?
కుకింగ్లో కొద్దిగా బెటర్ అనిపించింది నాకు.
గుంటూరు కారం మాటలు అనిపించిందా? బెజవాడ బేబక్కకి కుకింగ్ వల్లే నామినేషన్స్ అన్నీ పడ్డాయని అంటావా?
ఏమో అక్క అనొచ్చు.
అందరూ వేశారు కదా.
అదే నామినేషన్ మీద.
ఓకే, ఫైనల్గా ఎవరు విన్నర్ అవుతారు అనుకుంటున్నావు?
నేను నిఖిల్ అవుతాడు అనుకుంటున్నా.
నిఖిల్. ఇంకా ఏంటంటే వైల్డ్ కార్డ్ ఎంట్రీ కూడా ఉంది అని అంటున్నారు. ఎక్స్ కంటెస్టెంట్స్ వచ్చే అవకాశం ఉంది అంటున్నారు. ఒకవేళ ఎక్స్ కంటెస్టెంట్స్ వస్తే రీతు రాయల్ ఐడియా ఉందా? రీతు రాయల్
లేదక్క, నాకు దాంట్లో ఎవ్వరు తెలియదు నాకైతే.
పాత ex contestants tasty Teja వీళ్ళందరూ వస్తే బాగానే ఫన్ క్రియేట్ చేస్తారంటావా?
tasty Teja idea ఉండు, క్రియేట్ చేస్తాడు. టేస్టీ తేజ అంటే ఫన్ మొత్తం.
ఓకే, ఈ సీజన్ ఎయిట్లో స్టార్టింగ్ స్టార్టింగే కొట్టేసుకున్నారు. స్టార్టింగ్ స్టార్టింగే ఆ సోనియా కానీ ఓ హైపర్ అయిపోయి చాలా
నాకు సోనియా అయితే శోభా తీరు అనిపించింది సేమ్.
శోభ అనిపించింది. సేమ్ ఎగ్జాక్ట్లీ నాకు కూడా అలానే అనిపించింది.
సో కావాలని వాళ్ళు past I mean season seven season eight ఇవన్నీ, సీజన్ ఎయిట్ అంటున్నా చూడు, సీజన్ సిక్స్ ఇవన్నీ చూసి కావాలని రిపేర్ అయ్యి వచ్చినట్టు అనిపించిందా? ప్రిపేర్ అయ్యి
అనిపించింది.
కావాలని పప్పు కోసం నామినేషన్ చేసింది బెజవాడ బేబక్కని.
అంతా ఫుడ్ గురించే నామినేషన్ ఉంది నిన్న మొత్తం.
చాలా నిబ్బి.
ఉమ్.
నీకేమనిపించింది ఈ సీజన్ ఏమైనా హై- బాగా వెళ్తుంది అనిపించిందా లేదా ఫ్లాప్ అయిపోతుంది?
లేదు, ఫ్లాప్ అనిపిస్తుంది సీజన్.
స్టార్టింగ్ స్టార్టింగే గొడవ.
ఫ్లాప్.
ఓకే, ఎక్స్ కండిషనెంట్స్ ఎవరైనా వస్తే ఎవరు విన్నర్ అవుతారు అనుకుంటున్నావు?
కండిషన్స్ అంటే స్టేజ్
అదే టేస్టీ తేజ, రీతు రాయల్, సిరి హనుమంత్ వీళ్ళందరూ వెళ్ళే అవకాశం ఉంది అంటావా?
ఏమో తెలియదు అక్క అదైతే.
ఓకే, ఒకవేళ ఎక్స్ కండిస్టెంట్స్ ఎవరైనా వస్తారనుకుంటే ఎవరు రావాలనుకుంటున్నావు?
నేను అమర్దీప్ రావాలనుకుంటున్నా.
అమర్దీప్. అమర్దీప్ నీకు ఇష్టమా అమర్దీప్?
ఎందుకు అమర్దీప్ ఇష్టం లేదు కానీ పల్లవి ప్రశాంత్ ఓడించిండు కదా అది.
ఓకే, నా ఓకే, మణికంఠ మీద నీ ఒపీనియన్ ఏంటి లాస్ట్కి?
లాస్ట్కి అయితే సింపతి గేమ్ ఆడుతుండు కానీ అందరిది తీసుకొస్తుండు అది.
ఇంకొక మాట అన్నాడు, నేనైతే bigg boss నుంచి బయటికి వెళ్ళను అని చాలా కాన్ఫిడెంట్గా ఉన్నాడు. అంటే చాలా ప్లానింగ్తో వచ్చాడంటావా?
ప్లానింగ్తో వచ్చాడు మొత్తం, బయటకి జరిగిన అన్ని లోపల చెప్తుండు అది.
Hi, your name?
Hi Akhil.
మీరు bigg boss చూస్తూ ఉంటారా?
ఆ! లైట్‌గా.
ఇప్పుడు సీజన్ ఎయిట్ స్టార్ట్ అయిపోయింది, ఎవరు బెస్ట్ అనిపించారు మీకు?
ఆ! నైనిక.
నైన్. ఎలా అనిపించింది మీకు స్టార్టింగ్ స్టార్టింగ్ అంటే ఇప్పుడే స్టార్ట్ అయింది కదా?
స్టార్టింగ్ స్టార్టింగే గొ ఆ! గొడవలు ఉన్నాయి. అంతా హిందీ, హిందీ టాలీవుడ్‌ది బా కాపీ చేస్తున్నారేమో అనిపిస్తుంది నాకు.
ఓకే, అవునవును నిజంగా అట్- విన్నాను నేను కూడా. ఎక్స్ కండిషనెంట్స్ని కూడా తీసుకొచ్చే అవకాశం ఉంది అంటున్నారు.
తీసుకో.
ఒకవేళ తీసుకొస్తే ఎవరెవరిని తీసుకురావాలనుకుంటున్నారు? నార్మల్గా అయితే టాక్ ఉంది, తే మ్, టేస్టీ తేజ, రీతు రాయల్, ఆ, సిరి హనుమంత్, తెలుసా వీళ్ళు మీకు?
తెలుసు.
ఆ, అమర్దీప్, వీళ్ళందరూ ఒకవేళ వస్తే ఎవరు రావాలనుకుంటున్నావు వీళ్ళలో?
ఆ! అమర్‌దీప్.
అమర్దీప్. ఎందుకు అమర్దీప్కి ఇంత పిచ్చి మీరు? అంటే లాస్ట్ టైం ఓడిపోయాడనా?
అదే. ఆ! అవునవును.
ఈసారి
ఈసారైనా గెలుస్తాయి మంచిగా ఉంటదని మా ఒపీనియన్.
ఓకే, అమర్దీప్ వెళ్తే ఏమైనా ఇప్పుడున్న వాళ్ళందరూ కొట్టుకుంటున్నారని నువ్వే అన్నావు, అమర్దీప్ వెళ్తే ఇంకా ఎక్కువైతుంది కదా గొడవ.
ఇంకా ఎక్కువైతే కాంపిటీషన్ కూడా ఎక్కువైతది.
ఓ, అప్పుడు అమర్దీపే హైప్ ఉంటాడు అంటావా?
హైప్ ఉంటది. ఇంకా 'bigg boss' కూడా ఇంట్రెస్ట్ కొద్దిగా వస్తది.
ఓకే,
ఇప్పుడు ఏం అంత లేదు 'bigg boss'. మొత్తం టాలీవుడ్‌ని చూసి కాపీ కొడుతున్నారు మొత్తం.
అందరూ అవును, ఎక్స్ కండిషనెంట్స్ని కూడా చూసి ముందు సీజన్స్ చూసి కూడా కాపీ అవుతుంది అని వచ్చింది టాక్, నువ్వేమంటావు?
అవును. యెస్. అది ఓకే అండి.
ఓకే, ఫైనల్గా ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నావు?
వచ్చింది. వచ్చింది. నైనిత, నైనిత.
నైని.
ఆ! సారీ.
నైనిక అంటే ఇష్టం కదా, ఎలా మర్చిపోయావు?
ఏదో అట్లా మర్చిపోయామండి.
ఓకే, నేను ఒప్పుకుంటా, నైనిక కూడా గేమ్స్ బాగానే ఆడింది,
బానే డాన్స్ బాగా చేస్తది. అందుకనే నాకిష్టం.
అందుకే ఇష్టమా?
ఆ!
Okay okay, thank you.
ఢీ 'ఢీ జోడీలో' చూసామని. హ్మ్.
డీజేడీలో చూసావా? ఇప్పుడు కూడా డ్యాన్స్ బాగానే చేస్తుంది, గేమ్స్ బాగానే ఆడుతుంది, బాగానే మాట్లాడుతుంది.
బా నా సపోర్ట్ ఆమెకే.
ఆమెకేనా?
ఆ! నా లాస్ట్ వరకు.
లాస్ట్ వరకు ఆమె ఎలా ఆడినా ఆమె.
ఎలా ఆడినా నా సపోర్ట్ ఆమెకే. నా ఓటు ఆమెకే.
ఓకే, నేను కూడా నైనిక రావాలని కోరుకుంటున్నాను. Thank you.
Thank you. Thank you.
Hi, your name?
Hi అక్క. Ajay.
Bigg Boss చూస్తూ ఉంటారా మీరు?
చూస్తా అక్క.
ఇప్పుడే స్టార్ట్ అయింది మన సీజన్ ఎయిట్. ఆ ఎంటర్టైన్మెంట్కి లిమిటే లేదని nagarjuna గారు అన్నారు. ఏమైనా ఎంటర్టైన్మెంట్ అనిపించిందా?
ఏమనిపించలేదు అక్క.
ఏ ఎందుకు?
ఊరికే గొడవలు పడుతున్నారు వీళ్ళంతా.
ఎవరు స్టార్ట్ చేశారు గొడవ?
ఇది నా ఇది బే సోని వీళ్ళు
సోనియా.
ఓకే. సోనియాని చూస్తే నీకు ఎవరు గుర్తొస్తున్నారు?
ఇది ఆమె పేరేదో ఉంది.
శోభా శెట్టినా?
ఆ! ఆ! శోభా శెట్టి అక్క.
రితిక. అవును. ఇలా రితిక లాంటి, శోభా శెట్టి లాంటి ఇంకా ఎక్కువ అలానే సోనియా అరుస్తుంది, గొడవలు క్రియేట్ చేస్తుందని అంటున్నారు.
రితిక వీళ్ళంతా. అవునక్క.
నీకు అలాగే అనిపించిందా?
ఆ! అలాగే అనిపి
నామినేషన్‌లో కూడా నివ్విగా చాలా రీజన్స్ లేని నామినేషన్స్ చేసింది. దానికి నువ్వేమంటావు?
ఆ! నేనైతే నే ఏమన్నా అక్క ఇగ.
పప్పు కోసం బెజవాడ బేబక్కని నామినేషన్ చేసింది.
ఆ! పప్పు అంతే అక్క. పప్పు కోసం బెజవాడ బేబక్కనే నామినేషన్.
అదసలు రీ అదసలు రీజనేనా?
ఆ! కాదక్క అది.
నీకేమనిపించింది మరి ఆ నామినేషన్ చూసి?
వీళ్ళేదో టైం పాస్‌కి వచ్చినట్టుందక్క. టైం పాస్ గొడవలు పెట్టుకోవడానికి టైం పాస్‌కి ఎట్లుండో చూడడానికి వచ్చారు ఇక bigg boss.
గొడవలు ఎట్టుకోవడానికి టైం. ఓకే. నీకు ఎవరి గేమ్ బాగా అనిపించింది మరి?
నాకైతే నిఖిల్ గేమ్ అక్క.
ఎందుకు?
నిఖిల్ మంచిగా ఆడతాడు. టఫ్‌గా, ఇంటెలిజెంట్‌గా ఆడతాడు.
ఆ, నిఖిల్ అంటున్నారు అందరికంటే నేనే కనిపించాలి, నా చేయ పైన ఉండాలి అన్నట్టుగా ఆడుతున్నారు అని అంటున్నారు. ఏమంటావు?
అదేం కాదక్క. ఇక అందరూ అట్లా అనుకుంటున్నా ఇక అంతే.
ఓకే. మణికంఠ తెలుసా మీకు? ఐడియా ఉందా మణికంఠ?
హ్మ్. తెలవదక్క మణికంఠ.
తెలియదా? అసలు గేమే చూడలేదా?
చూడలే ఆయన గేమ్ ఇంత.
ఓకే. సింపతి ప్లే చేస్తున్నారు అని ఒక టాక్ వచ్చింది.
హ్మ్.
సో ఇంకా నైనిక తెలుసా మీకు?
నైనిక తెలుసాక.
నైనిక గేమ్ ఎలా అనిపించింది?
సింపుల్‌గా మ టఫ్‌గా అట్లా ఆడుద్ది.
బాగానే ఆడుతుంది. ఏం గేమ్స్లో అయినా బాగానే ఆడింది, బాగానే డ్యాన్స్ అయ్యి బాగా వేస్తుంది, అందుకే ఇష్టమా మీకు?
మంచిగానే ఆడుతుంది. హ్మ్. ఆ! అవునక్క.
ఓకే. చాలామంది అంటున్నారు హిందీ సీజన్ని కాపీ చేస్తున్నారు, ఎక్స్ కంటెస్టెంట్స్ కూడా వచ్చేలా ఉన్నారు, హిందీ సీజన్లో ఆల్రెడీ ఎక్స్ కంటెస్టెంట్స్ని తీసుకొచ్చి ఎంటర్టైన్మెంట్ చేశారు అని టాక్ ఉంది. ఈ సీజన్లో కూడా తీసుకొస్తారేమో అని అంటున్నారు, నువ్వేమంటావు?
హ్మ్. హ్మ్. నాకు తీసుకొస్తే మంచిగా అనిపించిద్ది.
ఎవరు రావాలనుకుంటున్నావు తీసుకో?
పల్లవి ప్రశాంత్.
పల్లవి ప్రశాంత్. ఏంటి పల్లవి ప్రశాంత్ ఆల్రెడీ విన్నర్, మళ్ళీ పల్లవి ప్రశాంత్ ఎందుకు?
హ్మ్. ఆయనొస్తే మంచిగా బావుండిద్ది. రై ఎవరు?
అమర్దీప్ వీళ్ళందరూ వద్దా? విన్నర్ అయిన వాళ్ళు ఎందుకు చెప్పు, విన్ అవ్వలేని వాళ్ళు కావాలి కానీ మళ్ళీ విన్ అవ్వాలి పల్లవి ప్రశాంత్.
విన్ మళ్ళీ విన్ అయితే మంచిగుండిద్ది. హ్మ్. రైతు బిడ్డగా.
పల్లవి ప్రశాంత్ లాగే మణికంఠ కూడా సింపతి ప్లే చేస్తున్నాడు అని ఒక టాక్ ఉంది, తెలుసా?
ఆ! అదేం కాదక్క. అదే టాక్ బయట టాక్ అదంతా.
టాక్ అంతే. పల్లవి ప్రశాంత్ రియల్గానే ఉన్నాడు, మణికంఠ కూడా రియల్గానే ఉన్నాడు.
ఆ! ఆ! అంతే.
ఇంకా ఇంకింకా బెజవాడ బేబక్క గేమ్ ఎలా ఉంది?
హ్మ్. ఆ అక్క ఇగ సింపతి కోసం ఆడుతుంది.
సింపతి కోసం సైలెంట్గా ఉంది అంటున్నావా?
ఆ! సైలెంట్‌గుంది.
Shekar Basha?
Shekar Basha ఇగ షో ఆఫ్ చేస్తుండు.
అబ్బాయి అబ్బాయి తెలుసా మీకు?
ఆ!
అబ్బాయి అబ్బాయి తెలియదా?
ఆ అబ్బాయి తెలవదక్క. హుహు.
ఓకే, నేను చూపిస్తాను.
హ్మ్.
ఆ, విష్ణుప్రియ తెలుసా?
ఆ! విష్ణుప్రియ తెలుసు.
విష్ణుప్రియ ఎలా అనిపించింది గేమ్?
మంచిగనే అనిపించింది గేమ్.
ఓకే. టా ఒకవేళ ఎక్స్ కంటెస్టెంట్స్ వస్తే ఎవరు రావాలనుకుంటున్నావు?
సైలెంట్‌గా. శోభా శెట్టి.
శోభా శెట్టి. ఆల్రెడీ శోభా శెట్టి ప్లేస్లో సోనియా ఉంది, మళ్ళీ శోభా శెట్టి ఎందుకు?
అయినా గొడవలు పడడానికి బాగుండి ఇంట్రెస్ట్ వచ్చేది.
ఓ ఇద్ద ఇద్దరికి జుట్టు జుట్లు అట్టుకుని పీక్కొని ఇంకా
ఆ! మంచిగుండేది చూడడానికి.
సరే, వాళ్ళ జుట్టు ఊడిపోవడానికి చూడాలనుకుంటున్నావు అంతేనా?
ఆ! అవునక్క.
సైకో మెంటాలిటీలు ఉన్నారు ఇంద్రా అందరూ. సరే, ఫైనల్గా ఎవరు విన్ అవ్వాలనుకుంటున్నావు?
నేనైతే నిఖిల్ అక్క.
నిఖిల్.
హ్మ్.
ఓకే, నేను కూడా నీకోసం నిఖిల్ అని అనుకుంటాను, నేను కూడా నిఖిల్కి సపోర్ట్ చేస్తాలే అయితే.
సరే అక్క.
Okay, thank you.
Thank you అక్క.
Hit TV app ని డౌన్లోడ్ చేసుకోండి. ఇందులో short news, live news, entertainment, movies అన్ని అవైలబుల్ గా ఉన్నాయి.
Please download Hit T V app.
Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకోండి.